Hi everyone, welcome to Friend's Flavours.
అండి అందరూ బాగున్నారా? ఈరోజు ఆంధ్ర స్పెషల్ బెల్లం ఆవకాయ చేసుకుందామండి. ఈ ఆవకాయ చాలా బాగుంటుంది. దీనికోసం మ్యాంగోస్, ఇలాంటి మ్యాంగోస్ తీసుకోవాలి. ఇలాంటి మ్యాంగోస్ అయితే బెల్లం ఆవకాయ టేస్ట్ బాగుంటుందండి. మ్యాంగోస్ అనేవి బాగా పులుపు ఉండకూడదు, అలానే తీయగా కూడా ఉండకూడదు. కొంచెం పులుపు ఉండే మ్యాంగోస్, ఇలాంటి మ్యాంగోస్ అయితే మాత్రం బెల్లం ఆవకాయకి చాలా బాగుంటుందండి. ఈ మ్యాంగోస్ని వాటర్లో వేసి 1 అవర్ పాటు అలానే ఉంచాలి. 1 అవర్స్ ఉంచితేనే మ్యాంగోస్ పైన ఉన్న జీడి, దానిపైన ఒక వైట్ లేయర్ అనేది ఉంటుంది, అదంతా సోక్ అయితేనే బాగా క్లీన్ అవుతుంది. పచ్చళ్ళు పెట్టేటప్పుడు మనం వాడే వస్తువులన్నీ డ్రైగా ఉండాలండి. వీలైనంత వరకు డ్రైగా ఉండే గిన్నెలు, మిక్సీ జారు, క్లాత్స్ ఏం వాడతామో అవన్నీ డ్రైగా ఉండేలాగా చూసుకోవాలి. అలా అయితేనే మీకు పచ్చళ్ళు అనేవి సంవత్సరం పాటు బూజు పట్టకన్నా నీట్గా బాగా ఉంటాయి. ఇప్పుడు మ్యాంగోస్ వాటర్ నుంచి తీసి ఒక క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఈ మ్యాంగోస్ని క్లాత్తో నీట్గా తుడవాలండి. వాటర్ అనేది ఉండకూడదు అక్కడ. ఈ వాటర్ లేకుండా పెడితే ఈ నిలవ పచ్చళ్ళు అనేవి చాలా రోజులు నిలవ ఉంటాయి. ఇప్పుడు పచ్చడికి కావలసిన గార్లిక్ని రెడీ చేసుకుందాం. గార్లిక్ పొట్టు తీసుకోవాలి. గార్లిక్ పొట్టు తీయడానికి ఇక్కడ గార్లిక్ రెబ్బల్ని సపరేట్ చేసి కొన్ని డ్రాప్స్ ఆయిల్ వేసి కాసేపు పక్కన పెట్టుకోండి. ఇలా ఆయిల్ డ్రాప్స్ వేసి కాసేపు ఉంచడం వల్ల గార్లిక్ పీల్ అనేది ఈజీగా వస్తుంది. నార్మల్గా చేతితో ఒలిస్తే మాత్రం నెయిల్స్ నొప్పి పెడతాయి కదా, ఇదొక టిప్ అండి. ఇక్కడ 1 కేజీ మ్యాంగో తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ మ్యాంగో నిలువుగా పెట్టి 2 ముక్కలుగా కట్ చేసి తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బెల్లం ఆవకాయకి ప్రతి ముక్కకి టెంకు ఉంటే బాగుంటుందండి. ముక్కల్ని కట్ చేశాక ఆరబెట్టాలి. ఇలా ఆరబెట్టడం వలన టెంకు పైన ఒక వైట్ లేయర్ ఉంటుందండి, అది ఈజీగా వస్తుంది. కొంచెం గాలి తగిలితే చాలు ఆ లేయర్ అనేది ముక్కలకు లేకుండా వచ్చేస్తుంది. ప్రతి ముక్కకి లేకుండా తీసుకోవాలి, లేదంటే పికిల్ పెట్టాక ఆయిల్ పైన ఈ ముక్కలు అనేవి వైట్ ముక్కల్లా తేలుతాయి, అప్పుడు బాగోదు. అందుకే క్లియర్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి కావలసిన గడ్డలుప్పు, మెంతులు, ఆవాలు ఎండలో పెట్టుకుందాం. ఇలా ఎండలో పెట్టి పౌడర్స్ చేసుకుంటే పచ్చడి పెట్టేటప్పుడు పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఎండలో పెట్టడం వల్ల మెంతులు, ఆవాలు ఫాస్ట్గా పౌడర్ కూడా అవుతాయి. పచ్చళ్ళకి గల్లుప్పు వాడితే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు గార్లిక్ని పీల్ చేద్దాం. ఇందాక ఆయిల్ వేసి గార్లిక్ ఉంచాం కదా, ఇప్పుడు ఒక డ్రై క్లాత్ తీసుకొని అందులోకి గార్లిక్ వేసి హ్యాండ్స్తో ఇలా రబ్ చేయండి.
కాసేపు ఇలా రబ్ చేస్తే చాలండి, గార్లిక్ ఉన్న పీల్ అనేది వస్తుంది. ఒకేసారి మొత్తం అన్ని వచ్చేవు. ఫస్ట్ ఒకసారి చేసి కాసేపు అయ్యాక దాన్ని కొన్ని రిమూవ్ అవుతాయి. ఆ రిమూవ్ అయిన గార్లిక్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకొకసారి అలా చేస్తే చాలా ఈజీగా తొక్కలు అనేవి వస్తాయి. ఇప్పుడు మెంతులు ఆవాలు మిక్సీ పట్టుకుందాం. ఇలా మెంతులు ఆవాలు ఫ్రెష్గా మిక్సీ పట్టుకొని వేస్తే పికిల్ టేస్ట్ అనేది బాగుంటుంది. చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా ఫ్రెష్గా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక కంటైనర్ తీసుకొని 1 కేజీ మ్యాంగో ముక్కలు వేసి దీనికి 1 కేజీ ముక్కలకి ఇక్కడ నేను 70 గ్రాముల కారం వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల మెంతుల పౌడరు, ఒక 54 గ్రామ్స్ ఆవపిండి, 140 గ్రామ్స్ సాల్టు, 500 గ్రామ్స్ బెల్లము, 68 గ్రామ్స్ గార్లిక్ వేసుకోవాలి. 250 గ్రామ్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేము పల్లీల నూనె వాడుతున్నామండి, నువ్వుల నూనె అయినా వాడుకోవచ్చు. పచ్చళ్ళకి ఎప్పుడు పప్పుల నూనెలే వాడితే బాగుంటుంది. నెక్స్ట్ బెల్లం యాడ్ చేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయ్యాక మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన మిశ్రమాన్ని 3 డేస్ కదపకుండా అలానే ఉంచేయాలి. 3 డేస్ తర్వాత మీరు ఊటని ముక్కల్ని సపరేట్ చేసి ఎండలో పెట్టాలి. రెండు కలిపి పెట్టకూడదు, ముక్కల్ని ఊటని సపరేట్ చేసే పెట్టుకోవాలి. ముక్కలు మీకు 2-3 డేస్లో ఎండిపోతాయి. ఊటకు మాత్రం ఒక 4 to 5 days ఎండలో పెట్టాలి. ఇలా ఎండలో పెట్టి చేస్తే బెల్లం ఆవకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎండ లేదు అనుకుంటే ఫ్యాన్ కింద అయినా పెట్టి ఆరపెట్టొచ్చు. మొత్తం బాగా ఎండాక ముక్కలు మీరు టేస్ట్ చేస్తే ముక్క కొంచెం గట్టి పడుతుంది, ఊట కూడా దగ్గరగా అవుతుంది. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఊట అనేది థిక్గా ఉంటుంది. ఫైనల్గా ఈ ఊటని ముక్కల్ని మిక్స్ చేసి మీ దగ్గర పింగాణీ జార్స్ ఉందా లేదా గ్లాస్ జార్స్ ఉన్నా పెట్టుకోండి. లేదంటే ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేస్తే మీకు సంవత్సరం పాటు పాడవకుండా ఈ ఆవకాయ అనేది అలానే ఫ్రెష్గా టేస్ట్ అనేది బాగుంటుంది. అంతే అండి, బెల్లం ఆవకాయ రెడీ. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.